హాయ్ అండి, బెండకాయ కోడిగుడ్డు కలిపి ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా 3 గుడ్లను పగలగొట్టి ఒక బౌల్లో వేసుకోవాలి. బెండకాయలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ముందుగా పగలగొట్టిన ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని బెండకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు, ఎగ్ ఫ్రై వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. బెండకాయ ఎగ్ ఫ్రై రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.